Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీనాక్షి ఇక చక్రధర్ని విడిపించడానికి పోలీస్ స్టేషన్కి వెళ్తుంది కదా, ఇక అది తెలియకుండా ఇక అక్షయ్ని రాజేంద్ర ప్రసాద్ ఇక ఎలాగైనా మీ మామయ్య గారిని విడిపించుకొని తీసుకురావాలి అని ఇక చెప్పడంతో అక్షయ్ ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ ఉన్న మీనాక్షిని చూసి ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఇక మీనాక్షి ఇక తనకంటే ముందే ఇక చక్రధర్ని జైలు నుంచి విడిపించుతుంది. అది చూసిన చక్రధర్ ఇంట్లో ఇక అందరి ముందు మీనాక్షి గురించి బయటపెట్టి ఇక ఆ నిందని మోయలేక అవని అయితే ఇక చక్రధర్ ఎవరో కాదు, తను నా తండ్రి, ఇక మా అమ్మని అవమానించకూడదు అని ఇక తన తండ్రి నిజస్వరూపాన్ని ఇక చూపించబోతుంది. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే అవని అయితే పల్లవి గురించి ఎలాగైనా తను ప్రెగ్నెన్సీయా కాదా అన్న నిజాన్ని తెలుసుకోవాలి అని ఇక అవని అయితే అనుకుంటూ ఉంటుంది. వెంటనే అవని తన తెలిసిన డాక్టర్ని ఇంటికి పిలిపిస్తుంది. అప్పుడే ఇక అందరూ డాక్టర్ని చూసి ఒక్కసారి షాక్ అయిపోతారు. ఏంటి డాక్టర్ ఎందుకు తీసుకొచ్చావు అవని అని ఇక అంటూ ఉంటుంది. అతయ్య శ్రేయకి కాళ్ళవాపులు ఇక వామిటింగ్స్ వస్తున్నాయి కదా, అదే చూపించడానికి తీసుకువచ్చాను అని ఇక వెంటనే శ్రేయ కూర్చో అని ఇక అవని చెప్పగానే ఇక పల్లవి షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఇది నాకు కూడా చూపిస్తుందా ఏంటి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక శ్రేయని చూసి డాక్టర్ గారు ఇక కొన్ని పద్ధతులు పాటించాలి, ఇక నువ్వు అనుకున్నట్లుగా అటు ఇటు వాకింగ్ చేయి, ఆ తర్వాత నీకే ఫ్రీ అయిపోతుంది అని ఇక డాక్టర్ అయితే శ్రేయకి చెప్తాడు. వెంటనే ఇక పక్కనే ఉన్న ఆ అమ్మాయి కూడా ప్రెగ్నెంటే, తనని కూడా ఒకసారి చూడండి అని ఇక అవని అయితే డాక్టర్ గారికి చెప్తుంది. అప్పుడే ఇక పల్లవి లేదు నేను వేరే డాక్టర్కి చూపించుకుంటానులే, తర్వాత నాకు ఇప్పుడు ఏ ఇబ్బంది లేదు కదా అని పల్లవి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే కమల్, ఏంటి పల్లవి అలా మాట్లాడుతున్నావేంటి, ఇక నేనే నిన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళాలనుకున్నాను, కానీ అవని వదినే ఈరోజు నిన్ను హాస్పిటల్ని తీసుకుపోకుండా ఇంట్లోనే చెకప్ చేసేలా చేసింది, ఇక డాక్టర్ గారు తనని చెక్ చేయండి అని ఇక అంటూ ఉంటాడు కమల్ అయితే. అప్పుడే ఇక అవును నిజంగానే పల్లవి నువ్వు బయటికి వెళ్లకుండా ఇప్పుడు అవని తీసుకొచ్చిన డాక్టర్ ద్వారానే టెస్ట్ చేయించుకోమ్మా అని ఇక పార్వతి కూడా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక డాక్టర్ గారు చూస్తున్నారేంటి, తనని టెస్ట్ చేయండి అని ఇక అంటూ ఉంటుంది అవని అయితే. అప్పుడే డాక్టర్ అయితే ఇక పల్లవిని చెక్ చేస్తూ ఉంటాడు. అప్పుడే ఇక నీకు మెన్షన్ డేట్ ఎప్పుడొచ్చింది అని ఇక అనగానే ఇక నాకు నెలసరి ఇక పోయిన ఈ నెల 12కి వచ్చింది అని చెప్తూ ఉంటుంది. అయితే నీకు నెలసరి వచ్చి ఇక నెల కూడా కాలేదు, అయినా నువ్వు ప్రెగ్నెన్సీ అని చెప్పడం ఏంటి, నువ్వు ప్రెగ్నెంట్ కాదు, ఈ అమ్మాయి ప్రెగ్నెన్సీ కాదు అని ఇక అనగానే నెలసరి ఆగిపోయిన తర్వాత ఒక నెల అయితే ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ అనవచ్చు, కానీ తనకు వచ్చిందే ఈ నెల, ఇక తను ప్రెగ్నెంట్ ఎలా అవుతుంది, తను ప్రెగ్నెంట్ కాదు అని డాక్టర్ గారు చెప్పగానే ఇక ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక ఏంటి, ఎందుకు ఇంత ద్రోహం చేశావు, మా కుటుంబం పరువు తీయాలనుకున్నావా, ఇంకా నువ్వు నిజంగానే కడుపుతో ఉన్నావనుకుని నీకు తీరొక విధంగా ఇంకా మేము వండి పెట్టాము, నువ్వు కావాలని అనుకున్నదల్లా చేశాము, ఎందుకమ్మా పల్లవి ఇలా చేశావు, నువ్వు వారసుల్ని ఇస్తున్నావని చాలా సంతోషపడ్డాము, సంబరపడ్డాము, కానీ నువ్వు ఈ విధంగా చేస్తావని అనుకోలేదమ్మా అని ఇక పార్వతి అయితే పల్లవిపై చిరాకు పడుతూ ఉంటుంది. అప్పుడే కమల్, ఎందుకు ఇంత చేశావు, పసిపాపలా చూసుకున్నాను నిన్ను, ఇక నా కన్న కూతురులా చూసుకున్నాను, అలాంటిది ఇక నా బిడ్డని నీ కడుపులో మోస్తున్నావని నేను నా ప్రాణం కంటే ఎక్కువగా నిన్నే చూసుకున్నాను, కానీ ఈ ప్రెగ్నెన్సీ నాటకం ఆడుతున్నావని అనుకోలేదు అని ఇక కమల్ కూడా కోప్పడుతూ ఉంటాడు. అప్పుడే ఇక అవని అయితే ఇక ఇంత ద్రోహం చేస్తావా, మాతో ఒక ఆట ఆడుకుంటావా, నువ్వు కావాలన్న అనుకున్నదల్లా తీసుకొచ్చాను, కానీ నువ్వు ఇంత మోసం చేస్తావని ఇక ఈ నాటకం ఆడతావని కూడా నేను అనుకోలేదు, అయినా మీ నాన్నని విడిపించడానికే కదా ఇదంతా చేసింది, మీ నాన్నని జైలు నుంచి బయటికి తీసుకురావాలనే కదా ఇదంతా చేసింది అని ఇక అని చెప్పి పల్లవి ఇక అవని అయితే పల్లవితో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పల్లవి అయితే అవును నేను ఆడింది నాటకమే, కానీ నేను మా డాడీ మా మమ్మీ కోసం ఇదంతా చేశాను, మా మమ్మీ ఒక బాధపడుతూ ఒక టెన్షన్ పడుతూ చాలా బాధతో ఈరోజు మా అమ్మ ఒకరి ముందు తల ఎత్తుకోకుండా కూర్చుంది. ఈరోజు మా నాన్న కోసం మా అమ్మ ఎంత బాధపడుతుందో నాకు తెలుసు, అటు మా నాన్న కోసం నేను, అటు మా అమ్మ ఒంటరిగా ఇక మా నాన్న కోసం బాధపడుతూ ఉంది. ఇక అలాంటి మా నాన్నని బయటికి తీసుకురాకూడదా, ఇక మా నాన్న ఎప్పుడు జైల్లోనే ఉండాలి, మీ వల్లే ఇదంతా జరిగింది, అందుకే ఈ ప్రెగ్నెన్సీ నాటకం ఆడితేనైనా మా డాడీ మీరు విడిపిస్తారని అనుకున్నాను, కానీ మా డాడీని ఇలా కూడా ఒక గంట టైంతోనే తీసుకొచ్చి వెళ్ళిపోయారు. ఇదంతా ఆ రోజే చెప్దామనుకున్నాను కానీ చెప్పలేకపోయాను, మళ్ళీ మా డాడీని మళ్ళీ ఇక స్టేషన్కి తీసుకువెళ్ళడంతో కోపంతో చెప్పలేకపోయాను అని ఇక పల్లవి అయితే నటిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక కమల్ ఒకసారి షాక్ అయిపోతాడు. ఇక మామయ్య గారు నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, నేను ఇంట్లో ఉండను, వెళ్ళిపోతాను, ఒక్క నిమిషం కూడా ఇంట్లో ఉండను, ఈరోజు మా నాన్నని నాకు దూరం చేశారు, అటు మా అమ్మని ఒంటరి దాన్ని చేశారు, ఇక నేను అయిన వాళ్ళే ఇంత దూరం చేస్తారని అనుకోలేదు, అందుకనే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను, ఇక నన్ను మీరు నేను తప్పు చేస్తుందా అని అనుకుంటున్నారు కదా, కానీ నేను మా నాన్న కోసం ఇదంతా చేశాను, ఇక నేను మీ నుండి దూరంగా వెళ్ళిపోతున్నాను అని ఇక పల్లవి అయితే ఇక తన రూమ్లోకి వెళ్ళి నటిస్తూ ఇక బట్టలు సర్దుకుంటుంది. అప్పుడే ఇక కమల్ అయితే పల్లవి ఏం చేస్తున్నావు పల్లవి, పల్లవి ఇక నువ్వు ఏమి బాధపడకు పల్లవి, పల్లవి ఎక్కడికి వెళ్ళొద్దు, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు అని కమల్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పార్వతి రాజేంద్ర ప్రసాద్ ఇంట్లో వాళ్ళంతా అమ్మ పల్లవి నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దమ్మా, నువ్వు ఇల్లు దాటి బయటికి వెళ్తే మన కుటుంబ పరువు పోతుందమ్మా, వద్దు ఎక్కడికి వెళ్ళొద్దు, మీ నాన్న కోసం నువ్వు ఇలా బాధపడుతున్నావని నాకు తెలుసమ్మా అని ఇక రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పల్లవి తన బ్యాగ్లో ఉన్న వాళ్ళ డాడీ ఫోటోని తీసుకొచ్చి బయట పెట్టి ఇక ఈ ఫోటోకి ఈ దండ వేయండి మావయ్య, మా డాడీ చనిపోయాడు అనుకుంటాము, మా డాడీని ఇక మీరు తీసుకురారు, నాకు తెలుసు, ఇక నాకు అర్థమైపోయింది, మా డాడీ మీద మీరు పగ తీర్చుకుంటున్నారు, అందుకే ఇక మా డాడీ చనిపోయాడని దండేసేయండి అని ఇక చాలా కోపంతో ఇక బ్యాగ్ సర్దుకొని వచ్చి పల్లవి అరుస్తూ ఉంటుంది.
అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే అమ్మ పల్లవి నువ్వు ఎక్కడికి వెళ్ళదు, ఇక మీ డాడీ నీ దగ్గరికే వస్తాడు అని రాజేంద్ర ప్రసాద్ అనగానే ఇక పల్లవి ఒకసారి షాక్ అయిపోతుంది. ఏంటి మామయ్య ఏం మాట్లాడుతున్నారు? ఈరోజు మా డాడీ జైల్లో ఉండడానికి కారణం మనమే కదా. ఇప్పుడు మా డాడీ తప్పు చేశారని జైలుకు పంపించాము, కానీ మా డాడీని మళ్ళీ తిరిగి తీసుకురావడం లేదు. మా డాడీ ఇక రాడు, మా డాడీ జైల్లోనే ఉంటాడు, ఇక మా డాడీ మీ దృష్టిలో చనిపోయాడని అనుకుంటున్నారు అని ఇక పల్లవి అనగానే ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? మీ డాడీ చనిపోవడం ఏంటి? నా చెల్లెలి భర్త, మీ డాడీ నాకు ఈ దూరపు చుట్టము ఏమీ కాదు, మా బావగారు అని ఇక అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. ఇప్పుడు మీరు చేసేది అదే కదా మావయ్య గారు అని ఇక పల్లవి అంటూ ఉంటుంది. ఇక వెంటనే లేదమ్మా మీ డాడీని నేను తీసుకొస్తాను, మీ డాడీని బయటికి తీసుకొస్తాను అని ఇక రాజేంద్ర ప్రసాద్ అనగానే కమల్ అక్షయ్ ఒకసారి షాక్ అయిపోతారు. ఏంటి డాడీ ఏం మాట్లాడుతున్నావు? ఇక పల్లవి వాళ్ళ డాడీని జైలు నుంచి బయటికి రావడం ఏంటి? ఆయన ఏ తప్పు చేశాడో నీకు తెలుసు కదా డాడీ, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అక్షయ్ అనగానే ఇక వెంటనే రాజేంద్ర ప్రసాద్ అరే అక్షయ్ నువ్వు లోపలికి రా అని ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే అక్షయ్ని లోపలికి పిలుస్తూ ఉంటాడు. అప్పుడే అక్షయ్ తన రూమ్లోకి వెళ్తాడు. అప్పుడే ఏంటి నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ఆ పల్లవి వాళ్ళ నాన్న ఈ చక్రధర్ ఎంత పెద్ద తప్పు చేశాడో చూసావు కదా, అలాంటి తప్పు చేసిన వాడిని మళ్ళీ బయటికి తీసుకురావడం ఏంటి? జన్మలో అతన్ని తీసుకురావద్దు అని ఇక అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. అప్పుడే రాజేంద్ర ప్రసాద్ అరే నా మాట మేరకు నువ్వు ఇప్పుడు వెంటనే ఇక ఆ చక్రధర్ని బయటికి తీసుకురావాలి, ఎందుకంటే మన కుటుంబం పరువు పోకుండా కాపాడడానికి తనని బయటికి తీసుకురావాల్సిందే అని అనగానే ఏంటి డాడీ ఏం మాట్లాడుతున్నావు, ఇక మన కుటుంబం పరువు పోవడం ఏంటి అని అనగానే అవును నిజంగానే ఇక పల్లవి ఇప్పుడు వాళ్ళ నాన్నని ఇక బయటికి తీసుకురాకపోతే ఖచ్చితంగా తను ఇక నుంచి వెళ్ళిపోతుంది, ఇక మన కుటుంబం పరువు తీస్తుంది అని ఇక రాజేంద్ర ప్రసాద్ వెంటనే నువ్వు వెళ్ళి ఇక పల్లవి వాళ్ళ నాన్న చక్రధర్ని బయటికి తీసుకురావాలి, నా మీద ఒట్టే నువ్వు వెళ్ళకపోతే అని ఇక అంటూ ఉంటాడు ఇక రాజేంద్ర ప్రసాద్. అప్పుడే ఇక అక్కడున్న అక్షయ్ అయితే షాక్ అయిపోతాడు. ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నావు, మన శత్రువుని అయినా మన ఇక అంత పెద్ద తప్పు చేసిన అతన్ని కూడా మనం మళ్ళీ బయటికి తీసుకురావడం ఏంటి అనగానే నువ్వు మళ్ళీ తిరిగి మాట్లాడకూడదు, వెంటనే ఇప్పుడు ఆ చక్రధర్ని బయటికి తీసుకురావాల్సిందే, ఇక నువ్వు నా మీద ఒట్టేశావు అని ఇక రాజేంద్ర ప్రసాద్ చెప్పగానే సరే నాన్న నీకోసం నేను ఆ చక్రధర్ని ఇడిపిస్తాను, కానీ తిరిగి తను ఏ తప్పు చేసినా తనని మాత్రం వదిలిపెట్టేదే లేదు అని ఇక అక్షయ్ అంటూ ఉంటాడు. సరేరా ఈసారి ఇక తనకు ఒక ఛాన్స్ ఇద్దాం అని ఇక రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అక్షయ్ ఇక హాల్లోకి వస్తారు. అప్పుడే ఇక అమ్మ పల్లవి నువ్వేమి ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, మీ నాన్ననే జైలు నుంచి ఇక తిరిగి వస్తాడు, ఇక నువ్వు మీ డాడీ దగ్గరికి వెళ్ళొచ్చు కానీ అని ఇక రాజేంద్ర ప్రసాద్ అనగానే అప్పుడే పల్లవి చాలా సంతోషపడుతుంది. ఖచ్చితంగా మీరు ఈ విధంగా నేను వేసిన ప్లాన్ వర్కౌట్ అవుతుందని అనుకున్నాను, ఇంకా ఖచ్చితంగా మా నాన్నని మీరు విడిపిస్తారని నాకు తెలుసు అని ఇక పల్లవి అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే ఇక తనే జైలుకు పంపించాడు కదా చక్రధర్ని, ఇక తనే దగ్గరుండి ఇక పోలీస్ స్టేషన్కి వెళ్ళి చక్రధర్ని తీసుకురావాలని చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అవని అయితే ఏంటండి తనని జైలు నుంచి తీసుకురావడం ఏంటి అని ఇక అంటూ ఉంటుంది. ఇక నాన్న మాట కోసం నేను తీసుకురాక తప్పదు ఆ మూర్ఖుణ్ణి బయటికి అని ఇక అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. అప్పుడే ఇక ఏంటండి మీరు ఏం చేస్తున్నారు, ఇక ఆ చక్రధర్ గురించి మనకు తెలుసు కదా, తను బయటికి వస్తే మళ్ళీ తిరిగి అదే విధంగా చేస్తాడు అని అనగానే ఇప్పుడు నాన్నను రూమ్లోకి తీసుకువెళ్ళి తన మీద ఒట్టేయించుకున్నాడు. ఇక పల్లవి మన ఇంట్లో నుంచి వెళ్ళిపోయి మన ఇంటి పరువు తీస్తుంది, మన ఇంటి పరువు బయటికి ఎక్కకూడదు, అందుకే చెప్తున్నాను ముందుగా చక్రధర్ని ఇక జైలు నుంచి విడిపించి తీసుకురమ్మని, లేకపోతే నా మీదొట్టని మా నాన్నగారు చెప్పారు, అందుకే నాన్న కోసం నేను ఇప్పుడు నాకు నచ్చకపోయినా తీసుకురాక తప్పదు అని ఇక అక్షయ్ అలా మాట్లాడుతూ ఉంటాడు అవనితో అయితే. ఇక మీనాక్షి అయితే ఇక చక్రధర్ని ఇడిపించాలని చూస్తూ ఉంటుంది కదా. ఇక మీనాక్షి వెంటనే చక్రధర్ కాడికి వస్తుంది. అప్పుడే ఇక చక్రధర్ని నిన్ను విడిపించడానికి అన్ని పద్ధతులు ఇక అన్ని పేపర్లలో సైన్ చేశాను, ఇక నువ్వు బయటికి రావాల్సిందే ఇక అని అంటూ మీనాక్షి అయితే బయటికి వచ్చాక నువ్వు ఇక నువ్వే నా భర్తవని ఇక అవని భరత్ల తండ్రివని చెప్పాలి, లేకపోతే అని ఇక అంటూ ఉంటుంది మీనాక్షి అయితే. ఏంటి మీనాక్షి నన్ను నమ్మవా, నేను బయటికి వచ్చిన కొద్దిసేపట్లోనే అందరి ముందు ఇక నువ్వే నా భార్యవి, నా పిల్లలు ఇక అవని ఇక అని చెప్తాను అని ఇక అంటూ ఉంటాడు చక్రధర్ అయితే. ఈ మాట ఇలాగే ఉండాలి, తర్వాత మార్చేస్తే మాత్రం నేను ఊరుకోను అని మీనాక్షి అయితే అలా మాట్లాడుతూ ఉంటుంది చక్రధర్తో అయితే. అప్పుడే ఇక చక్రధర్ని పోలీస్ అతను వచ్చి ఇక జైలు నుంచి విడిపిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అక్కడికైతే అక్షయ్ వస్తాడు. ఇక వాళ్ళ నాన్న చెప్పిన ప్రకారం ఇక అక్కడున్న చక్రధర్ని ఇక జైలు నుంచి విడిపించుకొని తీసుకువెళ్ళడానికి వస్తాడు కదా. ఆలోపే మీనాక్షి చక్రధర్ని బయటికి తీసుకువస్తుంది. అది చూసిన అక్షయ్ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇక ఏంటత్తయ్య నువ్వేంటి ఈ చక్రధర్ని బయటికి తీసుకురావడం ఏంటి అని ఇక అంటూ ఉంటుంది. అప్పుడే ఇక బాబు అని కంగారు పడుతూ ఉంటుంది. అత్తయ్య నేనే ఈ చక్రధర్ని ఈ మూర్ఖుని ఇక నాన్న కోసం తీసుకురావాల్స్తున్నాను, కానీ నువ్వే నాకంటే ముందు తనని విడిపించడం ఏంటి, నాకేమీ అర్థం కావడం లేదు అని ఇక అంటూ ఉంటాడు. ఇక ఆ విషయాలన్నీ తర్వాత చెప్తాను బాబు అని ఇక అక్కడి నుంచి మీనాక్షి ఇంటికైతే వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక నీ గురించి నేను బయటికి తీసుకురావద్దని అనుకున్నాను, నువ్వు ఎంత మూర్ఖునో నాకు తెలుసు, కానీ మా నాన్న కోసం నేను ఈరోజు నిన్ను బయటికి తీసుకురావాల్సిన పరిస్థితి అని ఇక చక్రధర్కి వార్నింగ్ మరోసారి ఈ తప్పు చేస్తే ఇక నిన్ను వదిలిపెట్టను అని ఇక చక్రధర్కి అయితే వార్నింగ్ ఇచ్చేశాడు. ఇక అక్షయ్ అయితే వెంటనే అక్షయ్ ఇంటికి వచ్చి ఇక చాలా కోపంతో ఏంటత్తయ్య మీరు ఏం చేశారు, అసలు మీరు ఆ చక్రధర్ని విడిపించడం ఏంటి, అయినా నీకు ఆ చక్రధర్కి సంబంధం ఏంటి, నేను వెళ్ళే కంటే ముందే నువ్వు ఆ చక్రధర్ని విడిపించడం ఏంటి అని ఇక అక్షయ్ చాలా కోపడుతూ ఉంటాడు అందరి ముందు మీనాక్షిపై. అప్పుడే ఇక ఏంటి ఈ మీనాక్షి వెళ్ళి చక్రధర్ని ఇడిపిస్తుందా అని పార్వతి అంటూ ఉంటుంది. అవును, నాకంటే ముందే ఈ మీనాక్షి అత్తయ్య వెళ్ళి ఇక చక్రధర్ని ఇడిపించింది ఇక అని చెప్పగానే ఇక అందరూ ఒకసారి షాక్ అయిపోతారు. ఏంటి ఇక తను వెళ్ళి ఇక చక్రధర్ అంకుల్ని విడిపించడం ఏంటి అని శ్రేయ అంటూ ఉంటుంది. అవును, నాకంటే ముందే తనుని బయటికి తీసుకువచ్చింది ఈ అత్తయ్య. ఇక అయినా నువ్వు ఆయన నీకు అతనికి సంబంధం ఏంటి, అయినా నువ్వు విడిపించేంత ఇక మీకు అంత సన్నిహితం ఎక్కడిది అని ఇక అంటూ చాలా కోప్పడుతూ ఉంటాడు అక్షయ్ అయితే. అప్పుడే ఇక చాలా అవమానిస్తూ ఉంటాడు. ఇన్ని రోజులు ఇక మా అత్తయ్య ఏ తప్పు చేయదు, మా అత్తయ్య మంచిది అని అందరి ముందు నేను సర్దుకుంటూ వచ్చాను. కానీ వాళ్ళన్నది నిజమే, నిజంగానే నువ్వు ఎవరు అసలు నీ భర్త ఎవరో తెలియకుండా ఇన్ని రోజులు ఇంట్లో ఉంటున్నావు, ఇప్పుడు ఈ చక్రధర్కి సహాయం చేశావు, అయినా నీలాంటి వాళ్ళని నా ఇంట్లో పెట్టుకోవడమే తప్పు, నా అత్తయ్యగా నేను చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది అని అక్షయ్ చాలా కోప్పడుతూ ఉంటాడు. అప్పుడే అవని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఇక అక్షయ్ అలా మాట్లాడుతూ ఉండగా చాలా ఆవేశంతో ఇక అవని అయితే నోరు ముయ్యండి అని అంటూ ఉంటుంది. ఏంటి అవని, ఇక మీ అమ్మాయి ఈరోజు ఏం చేసిందో నీకు చెప్తున్నాను కదా, విన్నావు కదా, మళ్ళీ నన్ను నోరు ముయ్యి అంటావేంటి అని ఇక అక్షయ్ అంటూ ఉంటాడు. అవునండి, మీరు సైలెంట్గా ఉండండి, అసలు మా అమ్మ ఏ తప్పు చేయలేదు, మా అమ్మ అతన్ని ఎందుకు విడిపించిందంటే అని అనగానే మీనాక్షి అమ్మ అవని అని అంటూ ఉంటుంది. అమ్మ ఇంకా నన్ను నోరు ముయ్యాలని చూడకు, ఇక నీ ఇప్పటికైనా నిజం చెప్పాలి, ఎందుకంటే అందరి ముందు నీ పరువు తీస్తున్నారు, ఇక నువ్వు నిజంగానే నిజాయితీగా ఉన్నావు, కానీ నీ నిజాయితీని అందరూ అలుసుగా చూస్తున్నారు, అందుకే ఈరోజు నిజం చెప్పక తప్పదమ్మా, నువ్వు ఎన్ని చెప్పినా నేను నిజాన్ని బయట పెడతాను అని ఇక అవని అంటూ ఉంటుంది. అప్పుడే ఏంటా నిజం అని పార్వతి అంటూ ఉంటుంది. ఇక మా అమ్మ ఆ చక్రధర్ని ఎందుకు ఇడిపించిందో తెలుసా, భార్యాభర్తల బంధం అది, ఇక అందువల్లే మా అమ్మ అతను జైల్లో ఉండడం తనకి ఇష్టం లేక తీసుకువచ్చింది అని చెప్పగానే ఇక పార్వతి ఇంట్లో వాళ్ళంతా ఒకసారి షాక్ అయిపోతారు. ఇక పల్లవి అయితే ఇదేంటి, ఇక ఇది ఇక మా నాన్నని తన తండ్రిని చెప్తుందా అని ఇక పల్లవి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఏంటవని ఏం మాట్లాడుతున్నావు, భార్యాభర్తల బంధం ఏంటి అని అనగానే అవును, ఆ చక్రధర్ ఎవరో కాదు నా తండ్రి, మా అమ్మని మొదటగా పెళ్లి చేసుకొని మోసం చేశాడు, ఇక అతని వల్లే మా అమ్మ ఈరోజు ఈ విధంగా అందరితో మాటలు పడవలసి వస్తుంది, ఇక నా తండ్రి ఎవరు, తండ్రి ఎవరో తెలియకుండా పెరిగాను, అవి ఇవి అని నన్ను ఎన్నో మాటలు అన్నారు కదా, ఇక నా తండ్రి ఎవరో కాదు ఈ చక్రధరే అని ఇక అంటూ ఉంటుంది. ఇక మా అమ్మని అవమానించిన కాడికి చాలు, మా అమ్మ ఇక అతని చేతుల మోసపోయింది, ఇక అతని వల్ల మా అమ్మ ఈరోజు అవమానపడుతుంది, అంతటికీ కారణం ఆ చక్రధరే, కానీ భర్తగా తనని జైల్లో ఉంటే తను చూడలేక తనని జైల్లో నుంచి విడిపించుకొచ్చింది అని చెప్పగానే ఇక అక్షయ్ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటవని ఆ చక్రధర్ మీ నాన్నేంటి, పల్లవి వాళ్ళ డాడ్ కదా అని ఇంకా అక్షయ్ అంటూ ఉంటాడు. లేదు, ముందుగా మా అమ్మని పెళ్లి చేసుకొని మా అమ్మని మోసం చేసి ఆ తర్వాత డబ్బు కోసం రాజేశ్వరి పిన్నిని పెళ్లి చేసుకున్నారు, కావాలంటే మా అమ్మ చక్రధర్ ఫోటో దిగిన ఫోటో ఉంది, కావాలంటే చూడండి అని ఇంకా అవని అయితే ఇక మీనాక్షి చక్రధర్ దిగిన ఫోటోని చూపిస్తుంది. అది చూసి ఒకసారి షాక్ అయిపోతాడు అక్షయ్ అయితే. అంటే ఇక అత్తయ్యని మోసం చేసి ఆ తర్వాత రాజేశ్వరి అత్తయ్యని పెళ్లి చేసుకున్నాడా అని ఇక అంటూ ఉంటుంది. అంటే నా కూతుర్ని మోసం చేశాడు, నా కూతుర్ని ఇక మోసం చేసి రెండో పెళ్లి చేసుకున్నాడా అని ఇక ముసలావిడ భానుమతి కూడా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ నీలాంటి బాగుండని తెలిస్తే నాకు చాలా కోపంగా ఉంది, ఇన్ని రోజులు పాపం నువ్వే భర్త అయినా చెప్పుకోలేని పరిస్థితి అని ఇక రాజేంద్ర ప్రసాద్ కూడా తిడుతూ ఉంటాడు. వెంటనే అక్షయ్ చాలా విషయంతో ఇటువంటి వాడిని ఇక మనం ఇంకా ఉండనివ్వడం ఏంటి, తను జైల్లోనే ఉండాలి, తను ఇంతమంది అవమానిస్తున్నా కానీ నువ్వే నా భార్యవని చెప్పలేడు ఆ మూర్ఖుడు అని ఇక అక్షయ్ అయితే వెంటనే చక్రధర్ దగ్గరికి వెళ్ళి తన కాలర్ పట్టుకొని నువ్వు ఇక తను నీ భార్య అని చెప్పకపోతే చంపేస్తాను, అందరి ముందు ఇక మీనాక్షి అత్తయ్య నీ భార్య అని చెప్పాలి, అవని భరతులు నీ కొడుకు కూతురు అని చెప్పాలి అని ఇక అక్షయ్ అయితే నిలదీస్తూ ఉంటాడు. అప్పుడు ఇక చక్రధర్ ఖచ్చితంగా చెప్తాను అని ఇక టెన్షన్ పడుతూ అందరి ముందు ఇక మీనాక్షి నా భార్య, ఇక భరత్ ఇక అవనీలు నా కూతురు కొడుకు అని చెప్తాడు. ఈ విధంగానైతే ఇక అసలు నిజం తెలుసుకున్న అక్షయ్ అయితే ఇక చక్రధర్ నోటి వెంటనే ఇక మీనాక్షి తన భార్య అని ఇక చెప్పేలా చేస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.